కిర్లంపూడి మండలం గెద్దనాపల్లి గ్రామంలో సంక్రాంతి అమ్మిరాజు, చక్రాంతి ప్రసాద్ రెండు కుటుంబాలకు చెందిన తాటాకుల ఇల్లు అగ్ని ప్రమాదం సంభవించి పూర్తిగా కాలిపోయాయి. ఈ రోజు వారిని జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పరామర్శించి ధైర్యంగా ఉండాలని తెలిపారు. మొన్ననే వారు డ్వాక్రా రుణాలు అందుకున్న వారు పశువుల బ్యాంకు రుణం కూడా తీసుకుని రెండు లక్షల రూపాయలు బీరువాలో దాచుకున్నారు. అగ్ని ప్రమాదంతో మొత్తం రెండు లక్షల రూపాయల నగదుతో పాటు భూమికి సంబంధించిన దస్తావేజులు పూర్తిగా కాలిపోయాయని వారు రమేష్ గారికి విన్నవించుకున్నారు. తుమ్మలపల్లి రమేష్ వారికి యాభై కేజీల బియ్యం మరియు నగదును సాయంగా అందించి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. తక్షణమే వారికి ప్రభుత్వం నుంచి సాయం అందించాలని కార్యక్రమంలో గెద్దనాపల్లి జన సైనికులు ఆకుల నవీన్, గంధం ప్రభాకర్, నిమ్మల శ్రీను, ఎల్లపు దొరబాబు, ఆకుల సురేంద్ర, దేశెట్టి రాంబాబు, గౌతమ్ విజయ్ కుమార్, పిట్టల అభి, సీరం శివప్రసాద్, కాయల మణికంఠ, చిక్కాల భగవాన్, కుమారి దుర్గాజీ, నిమ్మల సాయి, నిమ్మల నాగేంద్ర, వల్లూరి మురళీదత్త, అడ్డాల శ్రీరామ్, వంశీ పండు పాల్గొన్నారు.
అంటే ఇందులో ధాన్యం అన్నీ ఉన్నాయి, రాయాలి. ఎంత ఎంత ఆస్తి నష్టం ఎంతో కొంత కొంచెం ఎక్కువ రాశారనుకో పోయింది కదా కన్నా వస్తుంది. లేని వాళ్ళకి ఏదైనా మనకి ఇచ్చేది ఏమన్నా అదే హెల్ప్ చేసి పెట్టాం. అన్ని అన్ని డ్వాక్రా డబ్బులు ఉండటం, అది దాచుకున్నది, వాళ్ళు తిని సంవత్సరానికి సరిపడా ఫుడ్ మెటీరియల్, ధాన్యం అన్నీ అందులో ఉన్నాయి. అది.